బీసీల న్యాయమైన డిమాండ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మంచిర్యాల ఐబీ చౌరస్తా నుండి లక్షెట్టిపేట వరకు పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై పూలే, జై పూలే. బీసీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల ఐబీ నుంచి లక్షెట్టిపేట దాకా పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి దేశంలో రాష్ట్రంలో గత నలభై సంవత్సరాలుగా బీసీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ మరి దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ కావచ్చు, బీసీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడంలో పూర్తిగా నిర్లక్ష్య వైఖరి, మొండి వైఖరి అవలంబిస్తూ ఉన్న ఈ ప్రభుత్వాలు మరి నలభై సంవత్సరాలుగా పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం లాగే బీసీల సామాజిక రక్షణ భద్రతకై బీసీ యాక్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి, బీసీ కులగణన చేపట్టాలని చెప్పి, బీసీలో రోస్టర్ విధానం అమలు చేసి ఎస్సీ ఎస్టీ లాగే బ్యాక్లాగ్ పోస్టులు బీసీ వర్గాలకు వర్తింపజేయాలని చెప్పి, ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లు యాభై శాతం నుంచి వాటిని ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరించాలని చెప్పి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, ఈ రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం చేయాలని చెప్పి, బీసీ ఉద్యోగులకు పదోన్నతులో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, జనాభా ప్రాతిపదికన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఈ డిమాండ్ల మీద అనేక సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్నప్పటికీ మరి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ కావచ్చు, బీసీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో పూర్తిగా మొండి వైఖరి అవలంబిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ఈ రెండు ప్రభుత్వాలు బీసీల పట్ల తన వైఖరి మార్చుకొని బీసీల డిమాండ్లపై సానుకూలంగా స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేయడానికి బీసీలుగా మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ రెండు ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ ఉన్నాం.
జై బీసీ, జై బీసీ, జై పూలే.